దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. అక్టోబర్ ఇరవై ఒకటి. ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేసిరి. హెబ్రీ పదమూడు మొదటి రెండు వచనములు. ఆదికాండము పద్దెనిమిది మరియు పంతొమ్మిది అధ్యాయములలో అబ్రహాము లోతులు దేవదూతలకిచ్చిన ఆహ్వానమును పోల్చి చూడుము. వారిని కలుసుకొనుటకు అబ్రహాము పరిగెత్తెను. వారిని చేర్చుకొనుటకు అతడెంత ఆనందం పొందెనో అది చూపించుచున్నది. సామాన్య మనుషుల వలె అబ్రహామునకు కనబడినను వారిని కలుసుకొనుటకు ఆనందముతో ముందుకు వెళ్ళెను. ఈ మనుషులు దేవదూతలని లోతు ఎరిగి ఉండినను వారిని ఆహ్వానించుటకు తానున్న చోటనే నిలిచి ఉండెను. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము మూడు నుండి ఐదు వచనములలో అబ్రహాము, రండి కూర్చొనుడి, నేను లోపలికి పోయి మీ కొరకు ఆహారము సిద్ధపరచెదనని చెప్పెను. కానీ లోతు కాళ్ళు కడుగుకొనుటకు నీళ్ళిచ్చినను ఆహారమును గురించి వారితో ప్రస్తావించలేదు. అతడు దేవదూతలతో మీరిచ్చట ఉండి ఉదయమున వెల్లుడనెను. ఆదికాండము పంతొమ్మిది రెండు. తన భార్య వారిని చేర్చుకొన నిరాకరించునేమో అని, లేక ఆహారమియ్య నిరాకరించునేమో అని అతడు భయపడి ఉండవచ్చును. ఆదికాండము పద్దెనిమిది ఏడులో అబ్రహాము గొప్ప ఆనందముతో పశువుల మందకు పరిగెత్తిపోయి ఒక లేత దూడను తెచ్చినట్లు చూచుదుము. మూడు మానికల మెత్తని పిండిని తీసుకునమని తన భార్యతో చెప్పెను. ఒక మానిక పిండి పది మంది మనుషులకు సరిపోవును. కానీ వారు దాదాపు ముప్పది మందికి సరిపోవు ఆహారమును సిద్ధపరిచిరి. అతని అతిథులు ముగ్గురైనను అతని ఆనందమెంతో గొప్పదిగా నుండుటచే తన కుటుంబమంతయు సహవాసములో చేరవలనని కోరెను. అతడు సమృద్ధిగా సిద్ధపరచెను మరియు వారు గొప్ప ఆనందముతో అతని యొద్ద గడిపిరి. లోతు సందర్భంలో దేవదూత నడివీధిలో రాత్రి వెలబుచ్చుదము అని పలికెను. అర్ధహృదయముతో లోతు ఇచ్చిన ఆహ్వానమును బట్టి వారు నడివీధిలోనే రాత్రంతయు గడపగోరిరి. లోతు యొక్క భార్య బిడ్డలు అతనితో ఏకమనస్కులు కారని ఎరిగి ఉండినందున వారు లోనికి వెలుటకు ఇష్టపడలేదు. వారిని లోపలికి తీసుకుని వెలుటకు లోతు వారిని బలవంతము చేయవలసి వచ్చెను. మనము కొన్ని గృహములకు వెళ్ళినప్పుడు ప్రభువు అక్కడ ఉన్నట్లు గుర్తించుదుము. అట్టి వారితో నుండుట వలన మనకు గొప్ప ఆనందం కలుగును. కానీ వేరే కొన్ని గృహములకు వెళ్ళినప్పుడు కొన్ని క్షణములైనను అక్కడ ఉండుటకు ఇష్టపడం. అట్టి గృహములలో నెమ్మదిగా ఈ రీతిగా చెప్పుచున్నట్లుండును, వెళ్ళిపోవుడి, వెళ్ళిపోవుడి. యథార్థముగా చెప్పవలనచో కొన్ని క్షణములే అచ్చట గడపవలసి వచ్చినను బలవంతంగా గడపవలసిందే. నీ గృహము ఎటువంటి గృహము? వస్తు సామగ్రి లేక ధనము లేక ఆహారము నీ గృహమును సంతోషము గల గృహముగా చేయలేవు. దేవుని సన్నిధి మాత్రమే సంతోషము గల గృహముగా చేయగలదు. Praise the Lord.